తారకాక్షుడు ఆలోచనలో మునిగిపోయి అటూ ఇటూ తిరుగుతున్నాడు. అన్యమనస్కంగా ఉన్న అన్నను గమనించి విద్యున్మాలి, కమలాక్షుడు ముఖాలు చూసుకున్నారు. అన్నా, అన్యమనస్కంగా ఉన్నావు, ఏదైనా సమస్య? విద్యున్మాలి ప్రశ్నించాడు. తారకుడు ఆగి తమ్ముళ్ల వైపు చూశాడు. మనం యువకులమయ్యాం, అయితే మనకున్న శరీర బలం, సైనిక బలం చాలవని అనిపిస్తోంది. అంటే సైనిక బలాన్ని ఇంకా అభివృద్ధి చేయాలా? కమలాక్షుడు ప్రశ్నించాడు. ఇప్పుడు మనకు కావలసింది సైనిక బలం కాదు, దైవబలం, వరబలం, తారకాక్షుడు సాలోచనగా అన్నాడు. తమ్ముళ్ళిద్దరూ ప్రశ్నార్థకంగా చూశారు. మన తాత తండ్రులలాగా మనం కూడా వరాలు పొందాలి, దైవబలాన్ని సంపాదించాలి. అంటే? కమలాక్షుడు అడిగాడు. అది ఎలాగా? మన పెద్దలే మనకు దారి చూపించారుగా, తపస్సు చేసి ఆ రెండు సాధించాలి, తారకాక్షుడు అన్నాడు. ఎవరి గురించి తపస్సు? విద్యున్మాలి అడిగాడు. తారకాక్షుడు చిన్నగా నవ్వాడు. ఈనాడు నీలో పుట్టిన సందేహానికి మన తాతగారు వజ్రాంగుడు, తండ్రిగారు తారకాసురుడు ఏనాడో సమాధానం చెప్పారు. మన తాతగారికి తండ్రిగారికి వరాలు కురిపించింది ఆ బ్రహ్మదేవుడే. బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు చేస్తాం, కమలాక్షుడి అడ్డు తగులుతూ అన్నాడు తారకాక్షుడు. అద్భుతమైన ఆలోచన, పితృపితామహుల మార్గమే మనది, విద్యున్మాలి అన్నాడు. ముగ్గురము ఒకే చోట ఒకే ముహూర్తంలో తపస్సు ప్రారంభించుదాం, తారకాక్షుడు నిశ్చయంగా అన్నాడు. రమణీయమైన ప్రదేశం, ప్రశాంతమైన వాతావరణం. తారకాసుర సుతులు ముగ్గురు ఒకే పంక్తిగా కూర్చొని బ్రహ్మదేవుడి గురించి తపస్సు ప్రారంభించారు. కాలం సాగిపోతోంది. తారకాక్ష సోదరుల తపస్సు తీవ్ర రూపం ధరించింది. తదేక ధ్యానంతో తీవ్రతను సంతరించుకున్న వాళ్ళ తపస్సు ఫలించింది. బ్రహ్మదేవుడు వాళ్ల ముందు సాక్షాత్కరించాడు. తారకాక్ష, విద్యున్మాలి, కమలాక్ష! బ్రహ్మదేవుడి పిలుపు ముగ్గురిని ధ్యానసాగరంలోంచి యువతలికి లాగింది. ముగ్గురు ఒకే క్షణంలో కళ్ళు తెరిచి చూశారు. పితామహ నమో నమః అంటూ నమస్కరించారు. మీ ముగ్గురు సోదరుల ఐక్యత, మీ ఏకాగ్రత నన్ను అలరిస్తున్నాయి. వరం కోరుకోండి. ముందు నేను కోరుకుంటాను, తారకాక్షుడు అన్నాడు. అలాగే, జ్యేష్ఠుడివి కదా, కోరుకో, బ్రహ్మ చిన్నగా నవ్వాడు. పితామహ, వృద్ధాప్యము వ్యాధి దరిచేరనిది, మరణము లేనిది అయిన మహాజీవితాన్ని, శాశ్వతమైన ఆనంద జీవితాన్ని అనుగ్రహించు, తారకాక్షుడు నమస్కరిస్తూ అన్నాడు. నేను కోరే వరం కూడా అదే, విద్యున్మాలి అన్నాడు. నాకు కావలసింది ఆ వరమే పితామహ, కమలాక్షుడు అన్నాడు.
బ్రహ్మ ముగ్గురు సోదరుల్ని చిరునవ్వుతో చూశాడు. అది అసహజమైన విపరీతమైన వరం. జర రుజ మరణం మూడూ లేని వరాన్ని అనుగ్రహించలేను. వేరు వరం కోరుకోండి. ముగ్గురు రాక్షస సోదరులు ఆలోచనలో పడ్డారు. క్షణంసేపు ఆలోచించిన విద్యున్మాలి కమలాక్షుడు అన్నవైపు చూశారు. పితామహ, నివసించడానికి అనువైన సకల సౌకర్యాలు కలిగినవి, దుర్భేద్యమైనవి, సర్వసంపదలతో నిండినవి, దేవతలకు చొరరానివి అయిన అద్భుత నగరాలు కావాలి మాకు. ఆకాశంలో తేలుతూ కోరిన ప్రదేశానికి ప్రయాణించగలిగేవిగా ఉండాలి. ఆ నగరాలు నాకు బంగారు నగరం కావాలి తారకాక్షుడు అన్నాడు. నాకు వజ్రం కన్నా కఠినంగా ఉండే నగరం కావాలి. అది ఇనుముతో నిర్మించబడాలి విద్యున్మాలి ఉత్సాహంగా అన్నాడు. నాకు రజత నగరం కావాలి కమలాక్షుడు కోరుకున్నాడు. అలాగే బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. పితామహ, వరం ఇంకా పూర్తి కాలేదు తారకాక్షుడు అన్నాడు. మధ్యాహ్న సమయంలో చంద్రుడు పుష్య నక్షత్రంలో కూడి అభిజిత్ లగ్నంలో ఉన్న సమయంలోనూ, 1000 సంవత్సరాల అనంతరం పుష్కరావర్త మేఘం వర్షించే సమయంలోనూ మాత్రమే మా పురాలు మూడు ఒక్కచోటే ఉండాలి. అంతేనా? బ్రహ్మ అడిగాడు. ఒక్క పరమశివుని చేత తప్పించి మరెవ్వరి చేత మా పురాలకు మాకు ఆపద సంభవించకూడదు. అది కూడా శివుడు ఊహించడానికి వీలు కాని అద్భుత రథంలో ఉండి అద్వితీయమైన ధనస్సుతో విచిత్రమైన ఒకే ఒక బాణంతో మా నగరాలను ఛేదించాలి. ఇవన్నీ మేము కోరుకున్న వరంలోని అంశాలు. అనుగ్రహించు దేవా అన్నాడు తారకాసురుడు. తథాస్తు బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. మీరు కోరిన స్వర్ణపురాన్ని, రజతపురాన్ని, అయోమయపురాన్ని మయుడు నిర్మించి ఇస్తాడు. ఆ నగరాలను ఆకాశంలో సంచరించే శక్తి ఉంటుంది. బ్రహ్మదేవుడి సంకల్పంతో మయుడు క్షణంలో ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. పరమేష్టికి ప్రణామాలు మయుడు నమస్కరిస్తూ అన్నాడు. మయా, వీరు ముగ్గురు తారకుని పుత్రులు. నామధేయాలు తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. తారకాక్షుడికి బంగారంతో నగరాన్ని నిర్మించు, విద్యున్మాలికి ఇనుముతో నిర్మించు, కమలాక్షునికి రజత భవనం నిర్మించు. మూడు నగరాలకు ఆకాశగమన శక్తి ఉండాలి. చిత్తం, అలాగే నిర్మించి ఇస్తాను మయుడు వినయంగా అన్నాడు. బ్రహ్మ ముగ్గురిని దీవిస్తూ అంతర్ధానమయ్యాడు. కుమారులారా, నగరాల నిర్మాణ కార్యం రేపే ప్రారంభిస్తాను మయుడు అన్నాడు. అలాగే తారకాసురుడు అన్నాడు. మయుడు మాయమయ్యాడు. అన్నా, ఒక సందేహం విద్యున్మాలి అన్నాడు. ఏమిటది మాలి? తారకాక్షుడు అడిగాడు. శివుడి బాణంతో ఛిద్రమయ్యేలా వరం కోరావే, ప్రమాదం కదా. తారకాక్షుడు సగర్వంగా నవ్వాడు. మరణం లేని వరం ఇమ్మంటే ఆ బ్రహ్మ కాదన్నాడు. అందుకే కేవలం ఒక్క పరమశివుడి చేతిలోనే, అది ఊహకు అందని రథంతో అద్వితీయమైన బాణంతో నాశనం ఉండాలి అని మెలిక పెట్టాను. అలాంటి రథాన్ని బాణాన్ని శివుడు సమకూర్చుకుంటే? కమలాక్షుడు అనుమానం వ్యక్తం చేస్తూ చేశాడు.
ఆ అపాయానికి కూడా ఉపాయం ఉంది, తారకాక్షుడు సగర్వంగా అన్నాడు. రేపటి నుండి మనం అఖండ శివభక్తులుగా మారిపోదాం. నియమనిష్టతో నిత్య శివార్చన, అదే మనకు కవచం. పరమశివుడు భక్త పరాధీనుడు. శివ అంటే సుఖీభవ అంటాడు. తన ఆంతరంగిక భక్తులకు ఎప్పటికీ ఎవ్వరి మూలంగానూ ఆపద రానియడు. అలాంటి శివుడు స్వయంగా మనల్ని సంహరిస్తాడా? అసంభవం. అలా అయితే భయం లేదు విద్యున్మాలి అన్నాడు. బ్రహ్మదేవుడి వరాలు మనకు ఆయుధాలు, శివభక్తి మనకు రక్షా కవచం. తారకాక్షుడు చిరునవ్వు నవ్వాడు. మనకు మరణభయమే ఉండదు. బ్రహ్మ ఆదేశించిన విధంగా మయుడు తారకాసురుల కోసం బంగారంతో ఒక నగరాన్ని, వెండితో ఒక నగరాన్ని, ఇనుముతో ఒక నగరాన్ని నిర్మించాడు. తారకాక్షుడు తన పరివారంతో, భార్యతో స్వర్ణనగరంలో నివాసం ప్రారంభించాడు. కమలాక్షుడు రజతనగరంతో విద్యున్మాలి ఇనుపపట్టణంలో తమ నివాసం ప్రారంభించారు. లోహనగరాలలో నివాసాన్ని, తమ పాలనను ప్రారంభించిన వెంటనే సతులతో కూడి ముగ్గురు శివారాధన ప్రారంభించారు. తారకాక్ష సోదరులకు భార్యలు ముగ్గురు మహాపతివ్రతలు. భక్తుల సేవా, నిత్య శివార్చన తమ ధర్మాలుగా చేసుకున్నారు. పరమశివుని భక్తి కవచంగా ఉన్నంతకాలం తమను ఆపదలు దవిచేరవని సర్వాత్మనా నమ్మిన రాక్షస సోదరులు గగనయానం చేయగలిగిన లోహనగరాలలో విచ్చలవిడిగా త్రిలోక సంచారం చేస్తూ సాధువులను, సజ్జనులను, దేవతలను ఎనలేని బాధలకు గురి చేస్తూ రాక్షసానందాన్ని పొందసాగారు. లోహపురాల కారణంగా ఆ ముగ్గురికి త్రిపురాసురులు అనే సామూహిక నామధేయం ప్రసిద్ధమైపోయింది. త్రిపురాసురులు ముఖ్యంగా దేవతల మీద కసి తీర్చుకోవడానికి ప్రాముఖ్యత ఇచ్చారు. సుధర్మ సభాభవనములో సింహాసనం మీద కూర్చున్న దేవేంద్రుడు తన ముందు దీనంగా నిలిచిన దేవతలను మౌనంగా చూశాడు. వాళ్ళ శిరస్సుల మీద కిరీటాలు లేవు. శిరోజాలు చెదిరిపోయి ఉన్నాయి. శరీరాల మీద ఉన్న ఆభరణాలు తెగిపోయి చిందరవందరగా కనిపిస్తున్నాయి. గద్గద కంఠాలతో వాళ్ళు చెప్పిందంతా మౌనంగా విన్న దేవేంద్రుడు బృహస్పతి వైపు తిరిగాడు. గురుదేవ, విన్నారుగా? త్రిపురాసురుల దుర్మార్గ ప్రవర్తన భరించరాని స్థితికి చేరింది. దేవతల గతే ఇలా ఉంటే ఇంకా సాధు సజ్జనుల పరిస్థితి, మహర్షుల పరిస్థితి ఎలా ఉంటుందో త్రిపురాసురులను కట్టడి చేసే ఉపాయం ఉపదేశించండి. బృహస్పతి తల అడ్డంగా ఊపాడు. అది అంత సులభమైన పని కాదు దేవరాజా. త్రిపురాసురులు వరబల గర్వితులు. వాళ్ళ విశృంఖల ప్రవర్తనకు కారణం చతుర్ముఖులు ప్రసాదించిన దివ్యవరాలు. తరుణోపాయం ఉపదేశించగలిగిన శక్తి ఆ బ్రహ్మదేవునికి మాత్రమే ఉంది. అయితే లేవండి, చతుర్ముఖుల సన్నిధికి వెళ్దాం.